మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిలకు ఘన నివాళి. మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల జయంతులను పురస్కరించుకొని వారి చిత్రపటాలకు బుధవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరు పిహెచ్సిలో వైద్య సిబ్బంది పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ మాట్లాడుతూ సత్యాగ్రహం, అహింస అనేవి మహాత్మా గాంధీ నిర్మించిన రెండు గొప్ప సిద్ధాంతాలని, ఎన్నో ఏళ్లుగా బ్రిటిష్ తొత్తుల కబంధ హస్తాల్లో చిక్కుకున్న భారతదేశాన్ని బ్రిటిష్ వారి శృంఖలాల నుంచి విముక్తి కలిగించి దేశానికి స్వేచ్ఛను ప్రసాదించడంలో మహాత్ముని పాత్ర అద్భుతమన్నారు. 1956వ సంవత్సరంలో ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో దేశాన్ని నడిపించి గెలిపించిన ధీరుడు లాల్ బహదూర్ శాస్త్రి అని అన్నారు. కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రిగా ఉన్నంతకాలం ఎన్నో నూతన ప్రయోగాలు ఆవిష్కరించారు అని పేర్కొన్నారు. జై జవాన్ జై కిసాన్ నినాదం తీసుకుని ప్రజల్లోకి వెళ్లిన మహానుభావుడు శాస్త్రి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సాంబశివరావు, ఆరోగ్య పర్యవేక్షకులు శివుడు, Amarajyothi, staff nurse Rani, lab technician Prabhakar Rao, pharmacist Fatima, health assistant Franklin Philip, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కృషి ఎంతో అనిర్వచనీయం, అద్వితీయం. అలాగే ఆ స్వేచ్ఛను ప్రసాదించడంలో గాంధీ గారు చేసిన కృషిని మనం అందరం అభినందించాలి. అలాగే మన లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి చెప్పాలంటే 1965వ సంవత్సరంలో ఇండో పాకిస్తాన్ యుద్ధం సమయంలో దేశాన్ని నడిపించి గెలిపించిన వీరుడు లాల్ బహదూర్ శాస్త్రి. కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రిగా ఉన్నంతకాలం ఎన్నో నూతన ప్రయోగాలు ఆవిష్కరించాడు. జవానులను, రైతులను సమానంగా భావించాడు. జై జవాన్ జై కిసాన్ నినాదం తీసుకొచ్చిన వాడు లాల్ బహదూర్ శాస్త్రి. ఈ సందర్భంగా మనం అందరం మరి మహనీయులను తలుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి యొక్క అడుగుజాడలో నడవాలని, భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి మన వంతు కృషి చేయాలని మీ అందరిని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you. Okay, thank.